శ్రీ గురుభ్యో నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఆది పర్వము సంపూర్ణమైన తర్వాత ఆ ఆది పర్వంలో ఉండేటువంటి విశేషాలన్నీ కూడా ఒక్కసారి పునశ్చరణ చేసుకున్నాం. ఇప్పుడు మనము సభాపర్వంలోకి ప్రవేశించాం. ఈ సభాపర్వంలో సభాక్రియా ఉపపర్వము అనేటువంటిది ఇందులో ఒక ఉపపర్వం. అంత క్రితము జరిగినటువంటి ఖాండవ వన దహనంలో మయుడు కృష్ణార్జునుల చేత రక్షింపబడ్డాడు. ఆ రక్షింపబడినటువంటి మయుడు అలాగే కృష్ణుడు అర్జునుడు కూడా అక్కడి నుంచి వచ్చారు. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మనలో నారాయణం నమస్కృత్య అంటే ఏంటంటే, మన నారాయణుడు అంటే అర్థం ఏంటంటే మనలో అంతర్యామిగా ఉండేటువంటి వాడే నారాయణ స్వరూపుడైనటువంటి శ్రీకృష్ణుడు. అలాగే అతని యొక్క స్నేహితుడైనటువంటి వాడు, నరావతారమైనటువంటి వాడు అర్జునుడు. అలాగే సరస్వతీదేవి, ఈ వాగ్రూపమైనటువంటి సరస్వతీదేవి మనకి ఇంతటి మహాభారతాన్ని ఇచ్చినటువంటి వాడు వ్యాసుడు. అందువలన మనలో అంతర్యామిగా ఉంటూ మనకు కార్యాకార్య వివేక జ్ఞానాన్ని కల్పించేటువంటి పరబ్రహ్మ స్వరూపమైనటువంటి ఆ నారాయణ స్వరూపుడైనటువంటి శ్రీకృష్ణుడు, అతనికి ఎంతో సన్నిహితుడైనటువంటి వాడు, అనేకములైనటువంటి ధర్మాలన్నింటినీ కూడా ఉపదేశించి అతన్ని తనతో సమానమైనటువంటి వాడిగా తయారు చేసినటువంటి తనకు ఆప్తుడైనటువంటి ఆ అర్జునుడు, నరుడైన అర్జునుడు, అలాగే వాగ్రూపమైనటువంటి సరస్వతీదేవి, ఇంతటి మహాభారతాన్ని అందించినటువంటి వ్యాస మహర్షికి మనం ఎల్లప్పుడూ కూడా నమస్కారం చేస్తూనే ఉండాలి. ఆ నమస్కారం చేసుకుంటూ దీన్ని జయాఖ్యము అన్నారు. అసలు మహాభారతం అంటే జయము అనేటువంటి పేరుతోటి మొట్టమొదటి దీనికి జయమని అన్నారు. జయాఖ్యమైనటువంటి పేరుతోటి ఉన్నటువంటిది ఇది. అందువలన అటువంటి మహాభారత కథను చెప్పుకోవాలి, వినాలి, చదువుకోవాలి. ఇదంతా కూడా మనకు మొదటి నుంచి వైశంపాయనుడు వేదవ్యాసుని యొక్క అనుమతితో వైశంపాయనుడు జనమేజయుడికి చెబుతున్నాడు. అందువలన వైశంపాయనుడు చెబుతున్నాడు. తతో అబ్రవీన్మయపార్థం వాసుదేవస్య సన్నిధౌ ప్రాంజలి స్నక్ష్ణయా వాచా పూజయిత్వా పునః పునః.
వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ మహారాజా, ఖాండవన దహన సమయంలో రక్షింపబడినటువంటి మయుడనేటువంటి రాక్షసుడు ఎవడైతే ఉన్నాడో అతడు శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చి నమస్కరించి అర్జునుడి యొక్క పరాక్రమాన్ని ప్రశంసిస్తూ మధురమైనటువంటి మాటలతోటి ఈ విధంగా మాట్లాడుతున్నట్ట. మయ ఉవాచ అస్మాత్ కృష్ణాత్ సుసంరబ్ధాత్ పావకాచ్చ దిదీక్షితః త్వయా త్రాతోస్మి కౌంతేయ బ్రూహి కిం కరవాణితే. అర్జునుడితో చెప్తున్నాడు, అర్జున, ఈ వాసుదేవుడు అగ్నిదేవుడు కూడా నా విషయంలో చాలా కోపంగా ఉన్నారు, వాళ్ళిద్దరూ కూడా నన్ను సంహరించాలి అనేటువంటి ఉద్దేశంలో ఉన్నారు. అయినప్పటికీ నిన్ను ప్రార్థించేటప్పటికీ వాళ్ళు నీకు కావలసిన వాళ్ళు అయినప్పటికీ కూడా నువ్వు నాకు అభయాన్ని ఇచ్చావు. నా మీద అపారమైనటువంటి దయ ఉండడం వల్ల ఆనాడు నువ్వు ఈ ఖాండవ దహనంలో నన్ను దహించకుండా నా ప్రాణాలు పోకుండా కాపాడావయ్యా. అందువలన ఇంతటి కాపాడినటువంటి, ఇంతటి ఉపకారం చేసినటువంటి నీకు ప్రత్యుపకారం చేయడం అనేటువంటిది నా ధర్మం. ఎందుకంటే కృతేచ ప్రతికర్తవ్యాం ఏష ధర్మ సనాతన అని రామాయణం చెబుతోంది మనకు. ఎందుకంటే ఉపకారం పొందడమే కాదు, ఉపకారం పొందినటువంటి వాడు తగిన సమయంలో ప్రత్యుపకారం చేయడానికి చాలా సిద్ధంగా ఉండాలి. అందువలన ఇంతటి ప్రాణాల్ని రక్షింపబడడం అనేటువంటి మహోపకారం నీ వలన పొందానయ్యా నేను. పొందిన తర్వాత నీకు ఏదో విధంగా నేను ప్రత్యుపకారం చేయాలి, అందువలన నీకు ఏం కావాలి అనేటువంటిది చెప్పు, నీకు నేనేం చెయ్యాలి అనేటువంటిది చెప్పవయ్యా అని కోరాడు. కోరితే అప్పుడు అర్జునుడు చెబుతున్నాడు, కృతమేవ త్వయా సర్వం స్వస్తి గచ్చ మహాసురా ప్రీతిమాన్ భవ మే నిత్యం ప్రీతిమంతో వయం చ తే. అర్జునుడు చాలా చక్కటి మాట చెబుతున్నాడు. ఓ మహానుభావా, నువ్వు ఇటువంటి కృతజ్ఞత వెల్లడించావు చూసావా, ఈ కృతజ్ఞత వెల్లడించడం అనేటువంటిది గొప్ప ఉపకారమయ్యా. ఎందుకంటే ఈ కలియుగంలో ఎవరైనా మనము ఉపకారం చేసినప్పటికీ కూడా ఆ ఉపకారాన్ని మరిచిపోయి తిరిగి అపకారం చేయడానికి ప్రారంభమవుతారు. అటువంటిది లేకుండా నువ్వు ఉపకారం చేసినటువంటి దాన్ని గుర్తుంచుకుని ప్రత్యుపకారం చెయ్యాలని అడిగావు చూసావా, ఇటువంటి కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి. అంటే ఉపకారం పొందినటువంటి వాడు ప్రత్యుపకారం చెయ్యకపోయినా ఉపకారాన్ని గుర్తుంచుకుంటే కనుక చాలా కృతజ్ఞతాభావం కలిగిన వాడు అవుతాడు. అలాగే అది కూడా గుర్తుంచుకోనటువంటి వాడు ఎవడైతే వాడిని కృతజ్ఞుడు అంటారు. అందువలన అటువంటి నువ్వు కృతజ్ఞత వెల్లడించేవి చూస్తే అదే నాకు మహా ఉపకారం అయ్యా, నీకు శుభం కలుగుగాక, నువ్వు వెళ్ళవచ్చు, నా విషయంలో ఎల్లప్పుడూ నువ్వు ప్రీతితో ఉండు, నీ యందు మేము కూడా ప్రీతితో ఉంటాము, ఈ భావన ఇలా కొనసాగిద్దాం చాలు అని, అంతేగాని నాకు నువ్వు ప్రత్యేకంగా ఏం ఉపకారం చేయక్కర్లేదయ్యా అని చెప్పాడు అర్జునుడు. అంటే అప్పుడు మయుడు అంటున్నాడు, యుక్తమేత త్వయి విభో యదార్థ పురుషర్షభ ప్రీతిపూర్వమహం కించిత్ కర్తుమిచ్ఛామి భారత.
ఓ అర్జున, నువ్వు ఇలా మాట్లాడడం అనేటువంటిది చాలా తగిన మాట, ఎందుకంటే నువ్వు మహాపురుషుడు, అందువల్ల నువ్వు ఇలాగే మాట్లాడతావు. అంతేకాని నీకు నేను ఉపకారం చేశాను కదా నాకు మళ్ళీ ప్రత్యుపకారం చెయ్యి అంటే కనుక అంగీకరించేవాడు నువ్వు ఎంత మాత్రమూ కాదు. అయితే నీ యందు ప్రీతి కలిగినటువంటి వాడినే ఉన్నాను, ఏదో ఒకటి నీకు చెయ్యాలి అని చాలా కుతూహలంగా ఉన్నానయ్యా నేను. అహం హి విశ్వకర్మా వై దానవానాం మహాకవి సోహం వై త్వత్కృతే కర్తుం కించిదిచ్ఛామి పాండవ. అర్జున, నేను దానవులకి శిల్పాచార్యుణ్ణి, రాక్షసుల యొక్క శిల్పాచార్యుడి మయుడు. అందువల్ల అంటే రాక్షసుల యొక్క భవనాలను కానీ రాక్షసుల యొక్క కట్టడాలను కానీ చాలా అద్భుతమైనటువంటి రీతిలో కట్టడంలో నేర్పరైనటువంటి వాడు ఈ మయుడు. అందువలన అల్లా నేను అటువంటి శిల్పాచార్యనయ్యా, అందువలన నువ్వు చేసినటువంటి ఉపకారానికి బదులుగా నీకు ఏదో ఒకటి నిర్మించి మీకు ఇవ్వాలని నేను కోరుకుంటున్నానయ్యా అని అన్నాడు. దానవానాం పురా పార్థ ప్రాసాదా హిమయా కృతాః రమ్యాణి సుఖగర్భాణి భోగాఢ్యాని సహస్రశః ఉద్యానాని చ రమ్యాణి సరాంసి వివిధాని చ విచిత్రాణి చ శస్త్రాణి రథాః కామగమాస్తథా. పూర్వం అర్జున నేను ఈ రాక్షసుల కోసం అనేకమైనటువంటి భవనాల్ని నిర్మించానయ్యా. అవి చాలా అద్భుతమైనటువంటి మనోహరమైనటువంటి భవనాలు, సుఖభోగాలకి అవన్నీ కూడా నివాస స్థానాలు. అందులో అనేకమైన ఉద్యానవనాలు, చెరువులు, సరస్సులు, అలాగే అనేకములైనటువంటి గొప్ప ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళగలిగినటువంటి రథాలు, ఇలాంటివన్నీ కూడా నేను నిర్మించి ఇచ్చానయ్యా. నగరాణి విశాలాని సాట ప్రాకార తోరణై వాహనాని చ ముఖ్యాని విచిత్రాణి సహస్రశః బిలాని రమణీయాని సుఖయుక్తాని వైభృతం ఏతత్కృతం మయా సర్వం తస్మాత్ ఇచ్ఛామి ఫాల్గుణ. అంతేకాదే విచిత్రమైనటువంటి అస్త్రాలు, శస్త్రాలు, ఇష్టం వచ్చినటువంటి రీతిలో నడిచే రథాలు, విశాలమైనటువంటి నగరాలు, అట్టహాసంగా ఉండేటువంటి ప్రాకారాలు, వాహనాలు, అనేకములైన కాలవలు, ఇవన్నీ కూడా చిత్ర విచిత్రంగా ఉండేటట్టుగా నేను ఆ వాళ్ళందరికీ నిర్మించి ఇచ్చానయ్యా. అందువలన అర్జున, నీకు కూడా ఒక అద్భుతమైనటువంటి నిర్మాణం ఏదో చెయ్యాలి అని నా మనసు ఉవ్విళ్ళూరుతోందయ్యా, అందువలన నేను చెయ్యాలనుకుంటున్నాను అని అన్నాడు. అంటే అప్పుడు అర్జునుడు అన్నాడు, ప్రాణకృచ్ఛాత్ విముక్తం త్వం ఆత్మానం మన్యసే మయా ఏవం గతే న శక్ష్యామి కించిత్ కారయితుం త్వయా. ఓ శిల్పి, నువ్వు నిన్ను ప్రాణ సంకట పరిస్థితుల్లో నేను రక్షించానని అనుకుంటూ నా కోసం ఏదో ఒకటి చెయ్యాలని నువ్వు అనుకుంటున్నావు. ఇట్లాంటి సమయంలో అంటే ఏంటి, నీ దగ్గర నుంచి ఇప్పుడు నేను వెంటనే ప్రత్యుపకారం పొందితే ఇంకేముంది, నీకు నేను సహాయం చేశాను, నువ్వు నాకు ప్రత్యుపకారం చేసావు, దాంతో ఇది చెల్లు. అందువలన ఇలాంటి సమయంలో నా కోసం నువ్వు ఇప్పుడు ఏం చేయవద్దయ్యా, ఎప్పుడైనా అవసరం వస్తే కనుక అప్పుడు నేనే అడుగుతాను, అందువలన నువ్వేం చెయ్యొద్దు అని అన్నాడు. అంటే నచాపి తవ సంకల్పం మోఘమిచ్ఛామి దానవా కృష్ణస్య క్రీతాం కించిత్ తథా ప్రతికృతం మయి. అయినప్పటికీ నీ సంకల్పం నువ్వేదో చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలని అనుకుంటున్నావు కాబట్టి నిన్ను కాదని నేను అంటాననే ఉద్దేశంతో నువ్వేమైనా బాధపడతావనే ఉద్దేశంతో చెబుతున్నాను. నీకు ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే కనుక ఇక్కడ పరమాత్మ స్వరూపంగా నాకు అత్యంత ఆప్తుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడయ్యా, ఆయన కోసం ఏదైనా చెయ్యి, అప్పుడు నా విషయంలో నీ కర్తవ్యం పూర్తయినట్టుగా నేను భావిస్తాను, అందువల్ల ఆ కృష్ణుడికి ఏం కావాలో అది చేయవయ్యా అన్నాడు. చోదితో వాసుదేవస్తు మయేన భరతర్షభ ముహూర్తమివ సందధ్యౌ కిమయం చోద్యతామితి. అప్పుడు మయుడు శ్రీకృష్ణ పరమాత్మని వేడుకున్నాడు, మహానుభావ నువ్వు ఏదైనా నీకేం చెయ్యాలమంటావో చెప్పవయ్యా, అది అటువంటి నిర్మాణాన్ని నేను నిర్మించిస్తాను అని శ్రీకృష్ణ పరమాత్మని సవినయంగా మయుడు ప్రార్థించాడు. ప్రార్థిస్తే అప్పుడు కృష్ణుడు 2 నిమిషాలు ధ్యానం చేశాడు. చేసి ఇతనికి ఏం చేయమని చెబుదాము, ఇతను ఇంతలాగా ప్రాధేయపడుతున్నాడు కదా అని అనుకున్నట్ట. అనుకుని ఆలోచిస్తూ తతో విచింత్య మనసా లోకనాథ ప్రజాపతి చోదయామాస తం కృష్ణ సభావై క్రియతామితి యది త్వం కర్తుకామోసి ప్రియం శిల్పవతాం నరా శిల్పవతాం వరా ధర్మరాజస్య దైతేయా యాదృశీమిహ మన్యసే. అప్పుడు ఒక గొప్ప ఆలోచన చేశాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆలోచన చేసి, మయాసుర శిల్ప విద్యా ప్రవీణుడు నువ్వు, గొప్పగా నిర్మాణాలు చేయడంలో అద్భుతమైనటువంటి ప్రావీణ్యం కలిగినటువంటి వాడు కదా, నువ్వు ఏదో ఒకటి చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలని అనుకుంటున్నావు కదా, అలాగే ఓ పని చెయ్యి, నువ్వు ధర్మరాజు కోసం ఒక బ్రహ్మాండమైనటువంటి సభాభవనాన్ని నిర్మించవయ్యా అన్నాడు. యాం కృతాం నానుకుర్వంతి మానవాః ప్రేక్ష విస్మితాః మనుష్యలోకే సకలే తాదృశీం కురువై సభాం. అయితే అది ఎలా ఉండాలంటే మానవ లోకంలో అటువంటి సభాభవనము ఎక్కడ ఎప్పుడూ ఉండకూడదు. అలాగే మానవులందరూ ఆ సభాభవనాన్ని చూసి ఆశ్చర్యపడిపోవాలి. దాంతో సమానమైనటువంటి సభాభవనం అనేటువంటిది ఇంకొకటి అసలు ఉండకూడదు ప్రపంచంలో. అటువంటి సభాభవనాన్ని నిర్మించవయ్యా అన్నాడు. యత్ర దివ్యాన్ అభిప్రాయాన్ పశ్యేమి కృతాం స్త్వయా అసురాన్ ఆసురాన్ మానుషాం సేవా సభాం తాం కురువైమయా. కేవలం మనుష్యలోకంలోనే కాదయ్యా, దేవలోకంలో కూడా అటువంటి సభాభవనం ఉండకూడదు, రాక్షస లోకంలో కూడా అటువంటి సభాభవనం ఉండకూడదు. అందువల్ల ఆ నిర్మాణంలో మానవుల యొక్క, రాక్షసుల యొక్క, దేవతల యొక్క మనోవృత్తులు, శిల్ప నైపుణ్యము అన్నీ కూడా నీ ద్వారా వ్యక్తం కావాలి. అటువంటి ఒక అద్భుతమైనటువంటి సభాభవనాన్ని మా ధర్మరాజు కొరకు నిర్మించవయ్యా అన్నాడు.
అనేటప్పటికీ ప్రతిగృహ్యతు తద్వాక్యం సంప్రహృష్టో మయస్తథా విమాన ప్రతిమాం చక్రే పాండవస్య శుభాం సభాం. ఈ విధంగా కృష్ణుడు ఆజ్ఞాపించిన వెంటనే చాలా ఆనందపడ్డాడు మయుడు. అబ్బా, నేను వీళ్ళకి కావలసినటువంటి ఒక నిర్మాణము చేయగలిగినటువంటి అవకాశం నాకు లభించింది, అందువలన తప్పనిసరిగా నేను వీళ్ళకి చక్కటి నిర్మాణం చెయ్యాలి అని ఆ కృష్ణుడిచ్చినటువంటి ఆజ్ఞని మనసా స్వీకరించి మిక్కిలి ఆనందపరవశుడయ్యాడు మయుడు. విమానంతో సమానమైనటువంటి సభని యుధిష్ఠిరుడి కోసము చెయ్యాలి అనుకున్నాడు. విమానంతో సమానమైన అంటే విమాన రూపంలో ఉండేటువంటి ఒక అద్భుతమైనటువంటి సభాభవనాన్ని యుధిష్ఠిరుడి కోసం చెయ్యాలి అని నిశ్చయించుకున్నాడు. తతః కృష్ణశ్చ పార్థశ్చ ధర్మరాజే యుధిష్ఠిరే సర్వమేతత్ సమావేద్య దర్శయామాసు తుర్మయం. ఆ తర్వాత మరి కృష్ణార్జునులు ఇద్దరు కూడా ధర్మరాజు దగ్గరికి మయుడితో సహా వెళ్ళారు. వెళ్ళి ఈ విధంగా ఇలా ఇలా జరిగిందయ్యా, జరిగినప్పుడు ఈ మయుడు ఇలా కోరాడు, అందువలన అతని కోరిక తీర్చడం కోసం మేము ఇలా కోరేము అనేటువంటిది అంతా కూడా ధర్మరాజుకి నివేదించారు. నివేదిస్తే ధర్మరాజు ఈ విషయమంతా కూడా విన్నాడు. విని వెంటనే తస్మై యుధిష్ఠిరా పూజాం యథార్హమకరోత్తదా సతుతాం ప్రతిజగ్రాహామయ సత్కృత్య భారత. ధర్మరాజు కూడా ఆ మయాసురుడికి తగినటువంటి సత్కారం చేశాడు. మయుడు కూడా ఆ సత్కారాన్ని ఆదరంతో స్వీకరించాడు. ఇక్కడ మనం ధర్మాన్ని గ్రహించాలి. నిజంగా ఉపకారం చేసినటువంటి వాడు అర్జునుడు. అర్జునుడు తన కోసం తను ఏమీ కోరలే. అలాగే తనకి అత్యంత ఆప్తుడైనటువంటి వాడు, తనను ఎల్లవేళలా రక్షించేవాడు, తనకు నీడగా వెన్నంటి ఉండేటువంటి శ్రీకృష్ణుడికి చేయమన్నాడు. శ్రీకృష్ణుడికి చేయమంటే శ్రీకృష్ణుడు కూడా తాను తన కోసం ఏం కోరుకోలేదు. రాజు అయినటువంటి ధర్మరాజుకి ఒక సభాభవనాన్ని నిర్మించవయ్యా అని కోరాడు. అంటే ఏంటంటే రాజు గొప్పదైనటువంటి వస్తువు ఏదైనా ఉండవలసింది ఎవరి దగ్గర అంటే రాజు దగ్గర, రాజు అధీనంలో ఉండాలి. అందుకని అందరికీ రాజు అయినటువంటి వాడు ధర్మరాజు కాబట్టి ధర్మరాజుకి సభాభవనాన్ని నిర్మించమని చెప్పాడు. వెంటనే ధర్మరాజు కూడా ఆ మయుణ్ణి సత్కరించాడు. ఆ మయుడు ఆ సత్కారాన్ని ఆనందంగా స్వీకరించాడు. తస్మై యుధిష్ఠిర పూజాం యథార్హమకరోత్తదా సతుతాం ప్రతిజగ్రాహమయ సత్కృత్య భారత. ఆ ధర్మరాజు చేసినటువంటి సత్కారాన్ని ఆదరంతో స్వీకరించాడు ఆ మయుడు. స పూర్వదేవ చరితం తదా తత్ర విశాంపతే కథయామాస దైతేయ పాండుపుత్రేషు భారత. అప్పుడు ఆ మయాసురుడు పాండవులకు ఆ దైత్యుల యొక్క రాజైనటువంటి వృషపర్వుడి యొక్క చరిత్రని చెప్పడం మొదలెట్టాడు. సకాలం కంచిదాస్వస్య విశ్వకర్మ విచించతు సభాం ప్రచక్రమే కర్తుం పాండవానాం మహాత్మనాం. మయుడు అక్కడ కొన్ని రోజులు విశ్రాంతిగా గడిపాడు ఆ ఇంద్రప్రస్థంలో చక్కగా ఆలోచన చేశాడు. మహాత్ములైనటువంటి పాండవుల కోసం ఒక సభని తయారు చెయ్యాలి అని ఆ తయారు చేయడానికి ప్రారంభం చేశాడు. ప్రారంభం చేస్తూ అభిప్రాయేణ పార్థానాం కృష్ణస్య చ మహాత్మనః పుణ్యే అహని మహాతేజాకృత కౌతుక మంగళ తర్పయత్వా ద్విజశ్రేష్ఠాన్ పాయసేన సహస్రశ ధనం బహువిధం దత్వా తేభ్య ఏవ చ వీర్యవాన్. ఆ మహాత్ముడైనటువంటి శ్రీకృష్ణుడి యొక్క ఆజ్ఞను శిరసా వహించినటువంటి వాడై ఆ కృష్ణుడి యొక్క అభిమతానికి తగినట్టుగా ఆ కుంతీపుత్రుడి యొక్క కోరికకు అనుగుణంగా ఒక మంచి శుభమైనటువంటి ముహూర్తాన్ని నిర్ణయించుకున్నాడు. మంగళానుష్ఠానం చేశాడు. వేలాది బ్రాహ్మణులకు క్షీరాన్నంతో సంతృప్తి కలిగించాడు. అనేక విధాలుగా ధనాన్నంతా దానం చేశాడు. ఆ తర్వాత ఈ సభాభవనం చేయడం కోసమని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. చేసుకుంటూ సర్వర్తు గుణ సంపన్నా దివ్య రూపాం మనోరమం దశ కిష్కు సహస్రాం తాం మాపయామాస సర్వతః. మరి సభాభవనాన్ని తయారు చేయాలంటే దానికి పొడవు ఎంత కావాలి, వెడల్పు ఎంత కావాలి, ఈ లెక్కలన్నీ వేసుకోవాలి. అందువలన ఆ సభను తయారు చేయడం కోసమును అటువంటి ఈ సభ ఎటువంటి సభ అంటే గొప్పదైనటువంటి దివ్య రూపమైనటువంటి మనోహరమైనటువంటి సభను నిర్మించాలి అని అనుకున్నాడు. అందువలన ఆయన ఏం చేస్తున్నాడంటే నాలుగు పక్కలా కూడా 10,000 జానల పొడవు, 10,000 జానల వెడల్పు కలిగినట్టుగా ఒక సమ చతురస్రమైనటువంటి ప్రదేశాన్ని నిర్ణయించుకున్నాడు. అక్కడ సభాభవనాన్ని నిర్మించాలి అని అనుకుంటూ ఆ కార్యక్రమానికి సిద్ధపడ్డాడు. ఇక్కడ ఏంటంటే దశ కిష్కు సహస్రం, కిష్కు అంటే హస్తము అనమాట. హస్తం అంటే ఒక జాన పొడవుగా కలిగినటువంటివి. ఆ విధంగా 10,000 జానల పొడవు, 10,000 జానల వెడల్పు ఉండేటట్టుగా ఉండేటువంటి ప్రదేశాన్ని తీసుకున్నాడు ఆయన. ఇది శ్రీమన్ మహాభారతే సభాపర్వణి సభాక్రియాపర్వణి సభాస్థాన నిర్ణయే ప్రథమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో సభాక్రియాపర్వం అనేటువంటి ఉపపర్వంలో ప్రథమాధ్యాయము సభాస్థాన నిర్ణయం అనేటువంటి ప్రథమాధ్యాయం పూర్తయింది. రెండో అధ్యాయంలోకి మనం ప్రవేశించాం. వైశంపాయన ఉవాచ. వైశంపాయనుడు చెబుతున్నాడు జనమేజయుడు మహారాజుకి, ఓ జనమేజయ మహారాజా, ఉషిత్వా ఖాండవ ప్రస్థే సుఖవాసం జనార్దన పార్థై ప్రతిసమాయుక్తై పూజనార్హో అభిపూజిత. ఆ పరమ పూజనీయుడైనటువంటి భగవానుడైనటువంటి శ్రీకృష్ణుడు ఆ ఖాండవ ప్రస్థంలో ఉంటూ ఆ పాండవులందరి దగ్గర నిత్య పూజలు అందుకుంటూ హాయిగా సుఖంగా పాండవులతో ఆనందంగా ఉంటున్నట్ట. గమనాయ మతిం చక్రే లాలస ధర్మరాజమధామంత్ర్యా పృథాం చ పృథులోచన. చాలా కాలమైంది ఆయన వచ్చి, చాలా కాలం ఇక్కడ ఉండిపోయాడు. అందువల్ల మళ్ళీ తిరిగి తన ఇంటికి వెళ్ళాలనుకున్నాడు. తన తండ్రిని దర్శించాలి అనేటువంటి కోరిక కలిగినటువంటి వాడై కొన్ని రోజుల తర్వాత ఈయన ఇంక ఇంటికి వెడితే మంచిది అని ఆయనకు అనిపించింది. అనిపించి వెంటనే ఆ ధర్మరాజు దగ్గర, కుంతి దగ్గర అనుమతి తీసుకుని ద్వారకా నగరానికి వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. వవందే చరణౌ మూర్ధ్న జగద్వంద్య పితృష్వసు సతయా మూర్ధ్యుపాఘ్రాత పరిష్వక్తశ్చ కేశవః. ఆ జగద్వంద్యుడైనటువంటి లోకంలో ఉండేటువంటి అందరి చేత నమస్కరింపదగినటువంటి వాడు ఆ శ్రీకృష్ణ పరమాత్మ. అటువంటి శ్రీకృష్ణ పరమాత్మ తన మేనత్త అయినటువంటి కుంతీదేవి పాదాల దగ్గర శిరస్సు ఉంచి నమస్కారం చేసేట. ఆ కుంతీమాత ఎంత అదృష్టవంతురాలో కదా. ఆమె వెంటనే అతన్ని పైకెత్తి శిరస్సును ఆఘ్రాణించి ఆమె దగ్గరికి తీసుకుందట. దదర్శానంతరం కృష్ణ భగినీం స్వాం మహాయశాః తాముపేత్య హృషీకేశ ప్రీత్యా బాష్ప సమన్విత. ఆ తర్వాత ఆ శ్రీకృష్ణుడు తన చెల్లెలైనటువంటి సుభద్ర దగ్గరికి వెళ్ళాడు. ఆమె దగ్గరికి వెళ్ళాక శ్రీకృష్ణుడికి ప్రీతితోటి ఆనంద బాష్పాలు వచ్చాయి. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. అందువలన ఆమె అంటే ఎక్కువ అనురాగం కలిగినటువంటి వాడు. అందువలన ఆమెను చూసేటప్పటికీ అతనికి ఆనంద బాష్పాలు వచ్చేట. అర్ఘ్యం తథ్యం హితం వాక్యం లఘుయుక్తమనుత్తరం ఉవాచ భగవాన్ భద్రాం సుభద్రాం భద్రభాషిణీ. అబ్బా, సుభద్రని చక్కటి ఎంత బ్రహ్మాండమైన విశేషాలు వేసాడంటే, భద్రాం అంటే మంగళకరమైనటువంటిది ఆమె. ఆమె ఎప్పుడూ కూడా అందరి యొక్క మంగళాన్ని కోరుకుంటుంది. అంటే అందరికీ శుభం కలగాలని ఎప్పుడూ కోరుకునేటువంటి మనస్సు, మంచి మనస్సు కలిగినటువంటిది ఆమె. ఆమె పేరే సుభద్ర. అట్లాగే భద్రభాషిణి, ఆమె ఎటువంటిది అంటే చాలా చక్కగా మాట్లాడగలిగినటువంటిది. అంటే మంచి, ఎప్పుడు కూడా ఆమె నోటమాట శుభకరమైనటువంటి మాటలు తప్ప అశుభకరమైనటువంటి మాటలు కానీ, పరుషమైన మాటలు కానీ, కఠినమైనటువంటి మాటలు కానీ ఎప్పుడూ రావుట ఆమె నోటమాట. అటువంటి ఆమెను, ఆ సుభద్రని తోటి భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుడు హితకరమైనటువంటి పొందికైనటువంటి మాటలతోటి తన ద్వారకా నగర ప్రయాణం గురించి చెప్పాడు. అమ్మా, నేను ఇంకా ద్వారకకి వెడుతున్నానమ్మా, ఇంతకాలము ఇక్కడ మీ అందరితోటి కలిసి ఉన్నాను అని ఆమెతో చెప్పాడు. త్వయా స్వజనగామిని శ్రావితో వచనాని సహ సంపూజితశ్చాప్యసకృత్శిరసా చాభివాదితః. సుభద్ర కూడా తన అన్నగారైనటువంటి ఆ శ్రీకృష్ణుడిని గౌరవంగా పూజించింది, శిరస్సుతో నమస్కరించింది. తన తల్లిదండ్రులు, బంధువులు మొదలైనటువంటి వాళ్ళకి ఈ విధంగా నేను ఇక్కడ చాలా ఆనందంగా హాయిగా ఉన్నాను అనేటువంటి సందేశం చెప్పవలసింది అని ఆ సందేశం కూడా తెలియజేసింది. తామనుజ్ఞాయ వార్ష్ణేయ ప్రతినంజ చ భామినీం దదర్శానంతరం కృష్ణాం ధౌమ్యం చాపి జనార్దనః. ఈ విధంగా సోదరైనటువంటి సుభద్రని సంతోషపరిచి తన ప్రయాణానికి అనుమతిని తీసుకున్నవాడై వృష్ణివంశ కులభూషణైనటువంటి ఆ జనార్దనుడైనటువంటి వాసుదేవుడు ఆ తర్వాత ద్రౌపదితో చెప్పాడు. ఆ తర్వాత ఆ పాండవుల యొక్క కులగురువైనటువంటి ధౌమ్య మహర్షిని కలుసుకున్నాడు. వవందే చ యథాన్యాయం ధౌమ్యం పురుష సత్తమః ద్రౌపదీం శాంతయిత్వా చ ఆమంత్ర్య చ జనార్దనః. భ్రాతృన్ అభ్యగమద్విద్వాన్ పార్థేన సహితో బలి భ్రాతృభిః పంచభిః కృష్ణః వృతః శక్ర ఇవామరైః. ఈ విధంగా పురుషోత్తముడైనటువంటి శ్రీకృష్ణుడు యథోచితంగా ధౌమ్య మహర్షికి నమస్కారం చేశాడు. అలాగే ద్రౌపదికి సాంత్వన వాక్యాలు చెప్పాడు. ఆమె దగ్గర నుంచి కూడా తన గమనానికి అనుమతి పొందాడు. ఆ తర్వాత అర్జునుడి దగ్గరికి వచ్చాడు. మిగిలిన పాండవుల దగ్గరికి వెళ్ళాడు. ఈ పాండవుల ఐదుగురితో కూడినటువంటి కృష్ణుడు ఎలా ఉన్నాడయ్యా అంటే దేవతలతో కూడినటువంటి ఇంద్రుడిలాగా ప్రకాశిస్తున్నాడయ్యా అన్నాడు. యాత్రా కాలస్య యోగ్యాని కర్మాణి గరుడధ్వజ కర్తు కామ శుచిర్భూత్వా స్నాతవాన్ సమలంకృతః. అలాగే ఆ గరుడధ్వజుడైనటువంటి పరమాత్మ యాత్రాకాలానికి సముచితంగా, అంటే ప్రయాణం చేస్తున్నామంటే ఏమేం చేసుకోవాలి, దానికి అన్ని కావలసినటువంటి అన్ని కార్యాలు చేసుకున్నాడు. చక్కగా స్నానాధికాలన్నీ కూడా చేసుకుని తన యొక్క ఆహార్యాలన్నీ కూడా ధరించాడు. ధరించినటువంటి వాడై అర్చయామాస దేవాంశ ద్విజాంశ యదు పుంగవ మాల్యజాప్య నమస్కారై గంధైరుచ్చావచైరపి. ఈ విధంగా పరమాత్మ పుష్పహారాలతోటి, చందన తాంబూలాదులతోటి, జప నమస్కారములతోటి ఆ దేవ బ్రాహ్మణులకు అందరికీ కూడా అర్చనలు చేశాడు. వాళ్ళందరి యొక్క ఆశీస్సులు స్వీకరించాడు. సకృత్వా సర్వకార్యాణి ప్రతస్థే తస్థుషాంబరః ఉపేత్య సయదు శ్రేష్ఠ బాహ్య కక్షాత్ వినిర్గతః. ఈ విధంగా ఆ యదుపుంగవుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ప్రయాణ సందర్భంగా తాను చేయవలసినటువంటి అన్ని పనులు పూర్తి చేసుకుని రాజభవనాన్ని దాటి బయటికి వచ్చాట. స్వస్తి వాచ్యార్హతో విప్రాన్ దధిపాత్ర ఫలాక్షతై వసుప్రదాయ చ తతః ప్రదక్షిణమథాకరోత్. ఆ సమయంలో బ్రాహ్మణులందరూ కూడా చక్కగా స్వస్తి వచనాలు పలికారు. ఆ పరమాత్ముడు ఆ బ్రాహ్మణులకు పెరుగుతూ ఉండేటువంటి పాత్రను, అక్షతలను, ఫలాలను, వాటితో పాటు కొంత ధనాన్ని కూడా ఇచ్చి ప్రదక్షిణం చేశాడు. కాంచనం రథమాస్థాయ తార్క్ష్యకేతనమాశుగం గదాచక్రాశిశారంగావ్యైః ఆయుధైరావృతం శుభం తిథావప్యథ నక్షత్రే ముహూర్తే చ గుణాన్వితే ప్రేయో పుండరీకాక్ష శైబ్య సుగ్రీవ వాహనః. ఆ తర్వాత గరుడ ధ్వజంతో కూడినటువంటి గదా చక్రము, ఖడ్గము, విల్లు మొదలైనటువంటి ఆయుధాలతో అమర్చబడినటువంటి శైబ్య సుగ్రీవ మేఘ పుష్ప వలాహకాలు అనేటువంటి గుర్రాలతో కూర్చబడినటువంటి బంగారు రథాన్ని ఎక్కేట. శుభ నక్షత్రంలో, శుభతిథిలో, శుభ ముహూర్తంలో తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. అన్వారురోహ చాప్యేనం ప్రేమ్ణా రాజా యుధిష్ఠిరః అపాస్య చాస్య యంతారం దారుకం యంత్రు సత్తమం. ఆ సమయంలో తనకి సారథుల్లో ఉత్తముడైనటువంటి దారుకుని స్థానంలో ధర్మరాజు కూర్చుండి కొంతవరకు ఆ రథాన్ని నడిపేట. ఆ ప్రేమపూర్వకంగా భగవానుడితోటి కొంత దూరము ఆయన ప్రయాణం చేశాడు. అభీషూన్ సంప్రజగ్రాహ స్వయం కురుపతిస్తథా ఉపారుహ్య అర్జునశ్చాపి చామర వ్యజనం శతం రుక్మదండం బృహద్బాహు విదుధావ ప్రదక్షిణం. ఇలా కురురాజు అయినటువంటి యుధిష్ఠిరుడు సారథిగా ఉన్నట్ట. అతడు పగ్గాలు తీసుకుని నడుపుతున్నట్ట రథాన్ని. మహాబాహుడైనటువంటి అర్జునుడు కూడా రథం మీద ఉన్నట్ట. బంగారు దండంతో ప్రకాశిస్తున్నటువంటి తెల్లటి వింజామరతోటి ఆ వాసుదేవుడికి శ్రీకృష్ణ పరమాత్మకి వీస్తున్నట్ట. అలాగా అతని యొక్క ప్రయాణం ప్రారంభమైత. తథైవ భీమసేనోపి యమాభ్యాం సహితో బలి పృష్ఠతో అనుయయో కృష్ణం ఋత్విక్ పౌరజనైః సహా. అదేవిధంగా నకుల సహదేవులతో కూడినటువంటి బలాఢ్యుడైనటువంటి భీముడు, కొంతమంది ఋత్విక్కులు, పురజనులు అందరూ ఆ రథం వెనక నడుస్తూ వస్తున్నట్ట. ఆ విధంగా పెడుతున్నట్ట. ఛత్రం శతశలాకం చ దివ్యమాల్యోపశోభితం వైడూర్యమణిదండం చ చామీకర విభూషితం దధార తరసా భీమః ఛత్రం తచ్ఛారంగధన్వనే ఉపారుహ్య రథం శీఘ్రం చామరవ్యజనే సితే. నకుల సహదేవశ్చ ధూయమానో జనార్దనం సతథా భ్రాతృభిః సర్వై కేశవ పరవీరః అన్వీయమానః శుశుభే శిష్యైరివ గురుప్రియైః. ఆ వేగంగా పెడుతున్నటువంటి ఆ రథంలో ఆ శారంగ ధనుస్సుని ధరించినటువంటి శ్రీకృష్ణుడి మీద దివ్య పుష్పహారాలతో మెరుపుతో సమానంగా బంగారు ఛాయతో ప్రకాశించేటువంటి ఒక ఛత్రం ఉందిట. ఆ ఛత్రదండం వజ్రవైడూర్యాలతో ప్రకాశిస్తోందిట. నకుల సహదేవులు ఇద్దరూ రథం మీద కూర్చుండి వింజామరలతో విసురుతూ ఉంటే ఆ పరమాత్మని సేవిస్తున్నారట. ప్రియశిష్యులతో కూడినటువంటి ఒక గురువులాగా ఆ పరమాత్ముడు ప్రకాశిస్తున్నాడు. అంటే ఆ చుట్టూరా ఈ పాండవులు అందరూ ఉన్నారు చక్కగా. అలాగే ఆ కురురాజ అదంటే మహారాజు అయినటువంటి ధర్మరాజు రథాన్ని నడుపుతున్నాడు. వెనకాల ఋత్విక్కులు పురజనులు అందరూ అనుసరిస్తున్నారు. అలాగా ఆయన పెడుతున్నాడు. పార్థమామంత్ర్య గోవింద పరిష్వజ్య సువీడితం యుధిష్ఠిరం పూజయిత్వా భీమసేనం యమౌ తథా పరిష్వక్తో భృతం తైస్తు యమాభ్యాం అభివాదితః. ఆ శ్రీకృష్ణుడు ప్రేమతోటి అర్జునుడిని గట్టిగా ఆలింగనం చేసుకున్నట్ట. హృదయపూర్వకంగా వీడ్కోలు తీసుకున్నాడు. భగవానుడైనటువంటి యుధిష్ఠిరుడి పాదాలకి నమస్కారం చేశాడు. భీముణ్ణి అలాగే ఆ కవలలైనటువంటి నకుల సహదేవుల్ని కూడా ఆలింగనం చేసుకున్నాడు. నకుల సహదేవులు ఇద్దరు కూడా ఆయనకి పాదాభివందనం చేశారు. ఆ తర్వాత ఇంకక్కడి నుంచి వెళ్ళడానికి ఆయన అందరి దగ్గర అనుమతి తీసుకున్నటువంటి వాడై ఆయన బయలుదేరాడు.
యోజనార్థమధో గత్వా కృష్ణ పరపురంజయ యుధిష్ఠిరం సమామంత్ర్య నివర్తస్వేతి భారత. ఆ తర్వాత శ్రీకృష్ణుడు కొంత దూరం వెళ్ళిన వెంటనే యుధిష్ఠిరుణ్ణి, నువ్వు దిగవయ్యా, ఇంకా నేను ద్వారకకి వెడతాను, ఇంక మీరు వెనక్కి వెళ్ళండి అని చెప్పి ఆ యుధిష్ఠిరుడి యొక్క అనుమతి తీసుకుని వాళ్ళందరినీ కూడా వెనక్కి వెళ్ళేటట్టుగా చేసి తాను ముందరికి బయలుదేరాడు. తతోభివాద్య గోవింద పాదో జగ్రాహ ధర్మవిత్తుత్థాప్య ధర్మరాజస్తు మూర్ధ్యుపాఘ్రాయ కేశవం పాండవో యాదవ శ్రేష్టం కృష్ణం కమలలోచనం గమ్యతామిచ్చనుజ్ఞాప్య ధర్మరాజో యుధిష్ఠిరః. ఆ ధర్మరాజు యొక్క పాదాన్ని ఆ శ్రీకృష్ణుడు ఆ పాద నమస్కారం చేసేట. అంటే ధర్మరాజు పెద్దవాడు కాబట్టి ఆయనకి నమస్కారం చేశాడు. వెంటనే ఆ యుధిష్ఠిరుడు ఆ పరమాత్ముడిని లేవదీసి దగ్గరికి తీసుకుని శిరస్సు మూర్కుని రెండు చేతులతో పట్టుకుని శిరస్సు వంచి మీ వెళ్ళవయ్యా అని ఆయనకి అనుమతి ఇచ్చాడు. తతస్థై సంవిధం కృత్వా యథామన్ మధుసూదన నివర్త్య తతః కృచ్ఛ్రాత్ పాండవాన్ సుభదానుగాన్ స్వాంపురీం ప్రేయౌ హృష్టః యథా శక్రో అమరావతీం లోచనైరనుజగ్ముస్తే తమా దృష్టి పథాత్ తదా. ఆ తర్వాత పరమాత్మ మళ్ళీ వస్తానయ్యా నేను మళ్ళీ, అందువల్ల నేను ఇప్పుడు ద్వారకకి పెడుతున్నాను అని వాళ్ళందరి దగ్గర వీడ్కోలు తీసుకున్నాడు. ఆ పాదచారులుగా వస్తున్నటువంటి నగరవాసులందరినీ కూడా మీరు ఇంకా వెనక్కి వెళ్ళండి అని వాళ్ళందరినీ కూడా వెనక్కి పంపించాడు. పాండవులందరినీ కూడా నివారించాడు. ఇంద్రుడు ఏ విధంగా అయితే అమరావతికి పెడతాడో అలాగా శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకా నగరానికి చేరాడు. పాండవులందరూ తమ దృష్టి కనపడే వరకు కూడా ఆ రథం కేసి అలా చూస్తూ కృష్ణుడి యొక్క వియోగము సహించలేనటువంటి వాళ్ళే వాళ్ళు బాధతోటి ఆనందంతో వాళ్ళు వెనక్కి తిరిగి వెళ్ళారని చెబుతూ స్వస్తి.